ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. చార్లెస్ స్పర్జన్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపజేయక దాటిపోయెదను. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రశస్త రక్తాన్ని చూస్తే అది నాకు ఆదరణ. దేవుడే దాన్ని చూస్తే అది నా జీవితానికి క్షేమం. ఒకవేళ నేను ఆ రక్తాన్ని చూడలేకపోయినప్పటికీ ప్రభువు ఆ రక్తాన్ని చూసి నన్ను నశింపజేయకుండా దాటిపోతాడు. నా విశ్వాస రాహిత్యం వలన నేను కొంత ఆందోళనకు గురైనప్పటికీ నేను క్షేమంగా ఉన్నాను. కారణం, ప్రభు దృష్టి మందగించలేదు. అత్యున్నతమైన ప్రాయశ్చిత్త రక్తాన్ని ఆయన చూసినప్పుడు నాకు క్షేమం వచ్చింది, నాశనం తప్పింది. ఇది ఎంత సంతోషకరమైన సంగతి! తన ప్రియమైన అద్వితీయ కుమారుని మరణాన్ని ఆయన చూస్తున్నాడు. దానిలోని శాశ్వతమైన, పరిపూర్ణమైన, లోతైన అంతరార్థం ఆయనకు తెలుసు. సిలువలో మానవాళి పాపానికి శిక్ష విధింపబడి న్యాయం జరగడం చూసి తండ్రి అయిన దేవుడు తృప్తి చెందాడు. సాటిలేని ఆయన గుణాతిశయాలు మహిమపరచబడ్డాయి. దేవుడు సృష్టిని చేసినప్పుడు అంతా మంచిదిగా ఉన్నట్లు చూసి సంతృప్తి చెందాడు. అలా అయితే సిలువలో విమోచన కార్యం సంపూర్తి చేయబడినప్పుడు ఆయన ఏం చెప్పి ఉంటాడు? తన ప్రియమైన అద్వితీయ కుమారుడు మరణం వరకు విధేయత చూపించినప్పుడు తండ్రి అయిన దేవుడు ఎంతగా ఆనందించి ఉంటాడో ఎవ్వరూ చెప్పలేరు. యేసుక్రీస్తు మచ్చలేని గొర్రెపిల్లలా తన్ను తాను అర్పించుకున్నాడు. ఇది తండ్రికి గొప్ప మహిమ. కాబట్టే ఇప్పుడు మనం ఈ క్షేమాన్ని అనుభవిస్తున్నాం. దేవుని వాక్యం, దేవుని ప్రాయశ్చిత్తార్థ బలి మనలో సంపూర్ణ రక్షణానుభవాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. ఆయన మనలను నశింపజేయక తప్పనిసరిగా దాటిపోతాడు. కారణం, యేసుక్రీస్తు మనకు బదులుగా పాప ప్రాయశ్చిత్తార్థ బలి అర్పణ అర్పించాడు. న్యాయము కనికరముతో చేతులు కలిపి మనకు నిత్య రక్షణ ఇచ్చింది. మన కోసమే రక్త ప్రోక్షణ జరిగింది. కాబట్టి మనకు ఆ నిత్య రక్షణ ఖచ్చితంగా ఉంటుంది.